పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వస్తారు అని చెప్పేసి చెప్పేవాళ్ళు లేరు ఆ రోజుల్లో. అయినా సరే ఏదో పాడుతూ లైఫ్ని అయితే ముందుకు తీసుకొచ్చినాం. అలా ముందుకు తీసుకొస్తూ ఇక family problems, family tensions, job pressure ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ మనం ఈ వే నుండి సైడ్కి వెళ్ళాలంటే మన బండి పక్కదోవ పడుతుంది. కాబట్టి వీటన్నిటిని లీడ్ చేస్తూ ఉన్న జీవితాన్ని మన పిల్లల మీద, మన పిల్లల కోసం, మన పిల్లల్ని ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్ళాలి. వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువుని చదివిస్తూ కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాకుండా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ వాళ్ళని వాళ్ళు ఉన్నతంగా తీర్చిదిద్దుకొని ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన పిల్లలకు చెప్పాల్సింది గవర్నమెంట్ ఉద్యోగం గురించి అని కాదు. గవర్నమెంట్ ఉద్యోగం ఒకవేళ వచ్చినా రాకపోయినా దేనికైనా సరే నిన్ను నువ్వు ఈ ప్రపంచానికి పరిచయం చేసుకోవాల్సినటువంటి బాధ్యత నీది అని చెప్పి మనం మన పిల్లలకైతే చెప్పాలి. అలా చెబితేనే వాళ్లకు ఒక ఆలోచన అనేది వస్తుంది. ఇంకొకటండి, ముఖ్యంగా మన తల్లిదండ్రులుగా మనం పడేటువంటి కష్టం మన పిల్లలకు ప్రతీదీ తెలియచేయాలి, లైవ్లో చూపించాలి. అప్పుడే తల్లిదండ్రుల మీద బాధ్యత, తల్లిదండ్రుల మీద ప్రేమ, తల్లిదండ్రుల మీద ఆప్యాయత, అనురాగం అనేది మన పిల్లలకి ఏర్పడుతుంది. అలా ఏర్పడ్డప్పుడు రేపటి నాడు మన వయసు అయిపోయి మనం రిటైర్డ్ అయినా, అంటే ఓన్లీ జాబ్ ఉంటేనే రిటైర్డ్ అని కాదు, జాబ్ లేకపోయినా సరే ఒక వయసుకు వచ్చినాక మనం ఖచ్చితంగా రిటైర్డ్ అవ్వాల్సిందే. అలా వాళ్ళ ఆ ఏజ్లో మనల్ని మంచిగా చూసుకోగలగాలి, మంచిగా చూడాలి అని అంటే వాళ్ళకు మనం ఎథిక్స్ని, మోరల్ వాల్యూస్ని మనం నేర్పించాలి. ఆ ఉద్దేశంతో నేనైతే నా వంతుగా ఎంతవరకైనా సరే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే సిద్ధం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజానికి తగ్గట్టుగా పుస్తకాలలో చదువుకునేటువంటి చదువు వేరు, పుస్తకాలలో ఉన్నటువంటి అక్షరాలు వేరు, వాటికి ఉన్నటువంటి వాల్యూ వేరు. అవి మనకు గత చరిత్రల్ని మనకు తెలియజేస్తాయి. కానీ అదే చరిత్రని మనం తిరగరాయాలి అని అంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో మనం సమాజాన్ని చదవాలి.
అలా సమాజాన్ని చదివినప్పుడే మనం ఈ సొసైటీకి మనల్ని మనం ఒక కొత్త రూపంలో పరిచయం చేసుకుంటాం. సరే ఫ్రెండ్స్, నేనైతే ఒక కనీసానికి ఒక టూ త్రీ డేస్ అయితే టూ త్రీ డేస్ గ్యాప్లో లైవ్ అయితే చేస్తాను. ఈ లైవ్కి అయితే అటెండ్ అయినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. స్పెషల్లీ thank you. ఎందుకంటే ఇది నా ఫస్ట్ ఇది. నేను ఏ విషయం మీద నేను లైవ్ అనేది కండక్ట్ పెడతాను అనేది ఒక చిన్న పోస్టర్ అయితే రిలీజ్ చేస్తాను. రిలీజ్ చేసిన తర్వాత దాని మీద మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి నేను రెడీగా ఉంటాను. మీరు వచ్చినటువంటి లైవ్లో వచ్చినటువంటి వాళ్ళు ప్రతి తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, ఎవరు సరే కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే మీరు మీ పేరు మీరు అనేది నాకు కొంచెం తెలుస్తుంది. అందుకోసం అని చెప్పి అంటున్నాను. Thank you friends. మళ్ళొక్కసారి ఈ లైవ్లో పార్టిసిపే పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళందరికీ నా పేరున నా పేరు నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు.